Hi hello friends, welcome back to our channel. Amar Rathod ఇద్దరు కూడా రణ్వీర్ ఇంటికైతే బయలుదేరుతారు. ఈసారి ఎలా అయినా సరే గట్టిగా నిలదీసి అసలు నిజాలేంటో రాబట్టాలి రాథోడ్ అని అనుకుంటూ వెళ్ళేసరికి అక్కడేమో తీరా తలుపుకు తాళం వేసి ఉండటంతో, అదేంటి సార్ తలుపుకు తాళం వేశాడు అంటే నాకు తెలిసి కోల్కత్తా వెళ్ళిపోయి ఉంటాడు, అలాంటప్పుడు ఇవాళే కదా ఫైనల్ జడ్జిమెంటు, కోర్టులో తీర్పు ఉంది, మరి చేతిలో కూతురు లేకుండా ఎలా వెళ్ళిపోయి ఉంటాడు సార్ అని అనగానే, అదే నాకు అర్థం కావటం లేదు రాథోడ్, ఇక కన్ఫామ్గా ఈ రోజుతో చివరి కేసు అంటే ఆస్తి మొత్తం రాబెట్టుకోవటానికి ఏదో ఒక ప్లాన్ చేసే ఉండుంటాడు అని అనుకుంటూ ఉండంగా ఇక బాగి అయితే కాల్ చేస్తుంది. హలో ఏవండి ఏవండి మన అంజలి కనిపించటం లేదండి అని అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నావు బాగి, అంజలి కనిపించకపోవడం ఏంటి, మొత్తం వెతికారా అని అనగానే, ఏవండి మొత్తం వెతికాం, సీసీ కెమెరా బ్యాకప్ కూడా చేశాం, ఇక అంజలిని ఆ రణ్వీర్ వచ్చి ఏమీ తీసుకుని వెళ్ళలేదండి, అంజలి ఒక్కతే నడుచుకుంటూ వెళ్ళిపోయింది, సీసీ కెమెరాలో అదొక్కటే కనిపిస్తుందండి అని అనగానే, నువ్వేమీ కంగారు పడద్దు మిస్సమ్మ, అంజలికి ఏమీ కాదు, అంజలిని సేఫ్గా ఇంటికి తీసుకుని వచ్చే బాధ్యత నాది అని చెప్పేసేసి రాథోడ్ అర్జెంటుగా మనం కూడా కోల్కత్తాకి వెళ్ళాలి, పద వెళ్దాం అని అనగానే, అంటే ఏంటి సార్ ఆ విధవ మన అంజలి పాపను తీసుకుని వెళ్ళిపోయాడా అని అనగానే, అవును వాడు అక్కడ కోర్టులోకి వెళ్ళేసరికల్లా కూడా మనం అంజలిని సేఫ్గా మనకు తెచ్చుకోవాలి, పద వెళ్దాం అని చెప్పేసేసి వీళ్ళైతే మొత్తానికి కోల్కత్తాకి బయలుదేరుతారు. కానీ అంతకుముందు ఫ్లైటే క్యాచ్ చేసేసి చాలా తెలివితేటలతో పగడ్బందీగా అయితే ఈసారి అంజలి పాపను తీసుకొని తిన్నగా కోర్టుకైతే వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇక్కడ వీళ్ళు కోర్టుకు వెళ్ళేసరికి ఇక్కడేమో వీళ్ళ ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది, వీళ్ళ ఫ్లైట్ ఏమో ఫ్లై అవుతూ ఉంటుంది అమర్ వాళ్ళది. ఇక కోర్టులోకి వెళ్ళిన తర్వాత అంజలి పాప, అంకుల్ నీకు నాన్నతో మాట్లాడాలనిపిస్తుంది, ఒకసారి నాన్నకు కాల్ చేస్తారు కదా, మీరే చెప్పారు కదా కలకత్తా వచ్చిన వెంటనే నాన్నకు కాల్ చేస్తానని, అక్కడ పాపం బా మిస్సమ్మ అనామిక మా వాళ్ళు అందరూ కూడా నా గురించి వెతుక్కుంటారు అని అనగానే, ఇక కేసు అయిపోతుంది కదా, కేసు అయిపోయిన తర్వాత ఏకంగా వీడియో కాల్లోనే మాట్లాడదాం అంజలి, సరేనా, ముందు లాయర్ గారితో ఏం చెప్పాలి, నేను చెప్పినట్టు చెప్పాలి అన్నది గుర్తుపెట్టుకో, తర్వాత నాన్నతో మాట్లాడదు సరేనా అని అనగానే, లేదంకుల్ నాకు ఇప్పుడే మా నాన్నతో మాట్లాడాలనిపిస్తుంది, ఒకసారి కాల్ చేయండి అని అనగానే కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రణ్వీర్ అయితే బయటకు. ఈ లోపల లాయర్ అయితే వస్తాడు. అంజలి పాప ఇక రణ్వీర్ అంకుల్ ఈ కోర్టు కేసు గురించి చాలా టెన్షన్ పడుతున్నాడు, ఎంతగానో బాధపడుతున్నాడు. ఆయన ఫీల్ అవుతున్నప్పుడు నువ్వు ఇంకా మీ నాన్నకు కాల్ చేయమని చెప్పేసి అని ఆయనకి ఇంకా కోపం తెప్పించడం ఎందుకు? హ్యాపీగా కేసు మొత్తం అయిపోయిందనుకో అంకుల్ కూడా హ్యాపీగా ఉంటాడు. అప్పుడు అప్పుడు అంకుల్ చక్కగా నీతో వీడియో కాల్లో మీ వాళ్ళతో మాట్లాడిస్తాడు. అర్థం చేసుకో, అంకుల్ అంటే నీకు ఇష్టం కదా, మరి చెప్పినట్టుగా నువ్వు వినాలి కదా అని చెప్పేసి లాయర్ కూడా మన అంజలి పాపనైతే రెడీగా ప్రిపేర్ చేసి అయితే ఉంచుతాడు. ఆ తర్వాత లాయర్ మన రణ్వీర్కి సైగ చేయటంతో రణ్వీర్ అయితే లోపలికి వచ్చేసేసి ఫోన్ నొక్కుంటూ తల పట్టుకుంటూ అంజలి దగ్గర ఒకటే టెన్షన్గా నటిస్తూ ఉంటాడు. అంజలి, నేను చెప్పింది గుర్తుంది కదమ్మా, నేను ఎలా చెప్పానో అలాగే చెప్పాలి సరేనా అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే రణ్వీర్ రణ్వీర్ అని చెప్పేసి ప్రవేశపెట్టడంతో రణ్వీర్ అయితే వెళ్తారు. ఇక ఎన్ని రోజుల నుంచో ఎన్ని సంవత్సరాల నుంచో ఈ కేసు ఎప్పుడూ కూడా డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయి, వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉన్నాయి, ఎన్నో అవకాశాలు అడుగుతూనే వచ్చారు రణ్వీర్. ఇదే మీకు చివరి అవకాశం, లేకపోతే ఈ కేసు కొట్టివేయడమైపోతుంది, మీ పేరు మీద ఉన్న ఆస్తి అనాథాశ్రమానికి రాయటమూ జరిగిపోతుంది అని అనగానే, లేదు your honour, మీ దగ్గర ఎలా అయితే నేను ఇంతకాలం టైం అడిగానో ఆ టైంకి ఒక మంచి విలువతోటి నా కూతురు నాకు కనిపించేటట్టు చేసింది. నాకు ఇన్ని అవకాశాలు ఇచ్చిన కోర్టు వారికి ధన్యవాదాలు. అదిగోండి నా కూతురు దుర్గా అని చెప్పేసి చూపించడంతో ఇక వెంటనే దుర్గ పాపను ప్రవేశపెట్టండి అని చెప్పటంతో దుర్గ పాపను అయితే ప్రవేశపెడతారు. చెప్పమ్మా, ఈయన నీకేమవుతారు అని అనగానే ఒక్కసారిగా అంజలి అలానే రణ్వీర్ని చూస్తూ ఉంటుంది. ఇక లాయర్ ఏమో భయపడిపోతూ ఉంటాడు, ఏం జరుగుతుందా అని. వీళ్ళు ఇక్కడ కోర్టులో డిస్కషన్ జరుగుతూ ఉండగా అమర్ వాళ్ళ ఫ్లైట్ అయితే టేకాఫ్ అయిపోతుంది. వాళ్ళు కూడా కోల్కతా అయితే రీచ్ అయిపోతారు. చెప్పమ్మా, నిన్నే, ఈయన నీకు ఏమవుతాడు అని చెప్పేసి అనగానే, అదేంటది నాన్నను పట్టుకొని ఏమవుతారు అంటున్నారేంటి, ఈయన మా నాన్న అని చెప్పేసి అనగానే రణ్వీర్ ముఖంలో ఆనందం విరజిల్లిపోతూ ఉంటుంది. ఈయన నిజంగా మీ నాన్నేనా, లేకపోతే నిన్ను కావాలని మభ్యపెట్టి ఇంకేమైనా చేయించి మరీ మాట్లాడుతున్నారా? ఇక్కడ ఎవరికీ భయపడాల్సిన అవసరమేమీ లేదమ్మా, నిజం చెప్పు, ఈయన మీ నాన్నేనా అని అనగానే, అవును ఈయన మా నాన్నే, మా నాన్నంటే నాకు చాలా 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 ఇష్టం అని అంటూ ఉండగా రణ్వీర్ తరపున లాయర్ గారు జడ్జి గారితోటి, చిన్నపిల్లలు దైవంతో సమానం, చిన్నపిల్లలు అబద్ధాలు చెప్పరు. ఇక రణ్వీర్ తన కూతురు కోసం ప్రాణాన్ని పణంగా పెట్టాడు. తన కూతురు కనిపించకపోతే ఏమైపోయేవాడో. అటువంటి రణ్వీర్కి తన కూతురు కనిపించింది. ఇప్పుడు తండ్రి కూతుళ్ళు ఒకటి అయ్యారు. ఈ కేసు ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. అంతేకాదు your honour, Ranveer తన కూతుర్ని తెలుసుకున్న తర్వాత కోర్టులో ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా ఉండాలి అని ముందుగానే మేము మీకు డిఎన్ఏ టెస్ట్ కూడా రిపోర్ట్స్ని రెడీ చేపించాం, ఇదిగోండి వాటి తాలూకు డాక్యుమెంట్స్ అని చెప్పేసేసి జడ్జి గారైతే లాయర్ గారికి ఇవ్వటం అయితే లాయర్ గారైతే జడ్జి గారికి ఇవ్వటం జరుగుతుంది. ఇక అందుట్లో మొత్తానికి అయితే రణ్వీర్ అలానే ఇక అంజలి రక్తపు పంచుకున్న తండ్రి కూతుర్లు డిఎన్ఏ టెస్ట్ కూడా మ్యాచ్ అవుతుంది కదా. ఇక వెంటనే అది కూడా చూసేసిన తర్వాత జడ్జి గారు స్టాంపు వేస్తారు. స్టాంపు వేసిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత రణ్వీర్ తన కూతురు దుర్గాని తీసుకొని వచ్చాడు కాబట్టి ఇక వెంటనే ఆస్తి మొత్తం కూడా తన పేరు మీదకి రాయబడుతుంది అని చెప్పేసేసి ఇక చెప్పడం అయితే జరుగుతుంది. ఇలా చెప్పడం తర్వాత మొత్తానికి అయితే రణ్వీర్ వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇక దానికి సంబంధించిన సైన్స్ ఎక్కడెక్కడ పెట్టాలో ఆ పనిలో పడిపోయి లాయర్ కూడా అనుకుంటాడు, ఈ ఆస్తి రాకపోతే రణ్వీర్ ఎన్ని అప్పుల పాలైపోయేవాడో, మొత్తానికి దుర్గా అని చెప్పేసేసి అంజలితోటి సాక్ష్యం చెప్పించేశాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ వీళ్ళేమో, సార్ ఇక్కడి నుంచి మనం కోర్టుకు వెళ్ళాలంటే చాలా డిస్టెన్స్ సార్, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది అని అనగానే ఎంత వీలైతే అంత తొందరగా తీసుకొని వెళ్ళు రాథోడ్ అని చెప్పేసేసి ఇక వాళ్ళు అక్కడి నుంచి అయితే మొత్తానికి ఒక క్యాబ్ తీసుకొని కోర్టు దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క అసలు ఏం జరుగుతుందక్క, అంజలి కనిపించకపోవడం ఏంటి, ఆ రణ్వీర్ కూడా తీసుకొని వెళ్ళలేదు, కానీ ఇదంతా కూడా ఆ రణ్వీర్ ప్లాన్ అయ్యాక నాకు చాలా భయంగా ఉంది. అసలు మనం ఇంట్లో ఉండి కూడా అంజలిని కాపాడుకోలేకపోయామంటే నాకు నా మీదే బీపీ వస్తుంది, నాకు నా మీదే కోపం వస్తుంది అని చెప్పేసేసి రాథోడు రణ్వీర్ గురించి సంబంధించిన కోల్కత్తా వెళ్ళి ఒక ఫైల్ సేకరిస్తాడు కదా, దాని మీద కోపంతో ఒక్క గుద్దు గుద్దుతుంది మన మిస్సమ్మ అయితే. ఇంకేముంది, ఫైల్లో ఉన్న పేపర్స్ అన్నీ కూడా కింద పడిపోతాయి కదా. ఇక వెంటనే అనామిక మన మిస్సమ్మ ఇద్దరు కూడా ఫైల్ మొత్తాన్ని కూడా పేపర్స్ అన్నీ రెడీ చేసుకుంటూ ఉండగా అందుట్లో ఫోటో అయితే కనిపిస్తుంది. ఫోటోని చూసి మన మిస్సమ్మ షాక్ అయిపోతుంది. అక్క ఒకసారి ఇటు చూడు, అంజలి పేరెంట్స్ అంజలిని అనాథాశ్రమం దగ్గర వదిలి వెళ్ళిపోయినప్పుడు తన మెడలో కేవలం ఈ దుర్గామాత చైను మాత్రమే ఉంది. ఇది ఒక్కటే అంజలి పాప తల్లిదండ్రులు ఎవరు అని తెలుసుకోవటానికి ఉన్న ఒకే ఒక ఆధారం అని చెప్పేసేసి ఆయన కూడా చెప్పటం అయితే జరిగింది. కానీ సేమ్ టు సేమ్ అటువంటి దుర్గామాత ఉన్న లాకెట్టే రణ్వీర్ మెడలో కూడా ఉంది అంటే ఇక రణ్వీరే అంజలికి కన్న తండ్రా అక్క అని చెప్పేసేసి అందుకోసమేనా అంజలిని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పేసేసి షాక్ అయిపోతూ ఉంటుంది మన మిస్సమ్మ అయితే. ఇక వెంటనే అంజలి ఆయింది కలకత్తాని, అంజలి అనాథాశ్రమం నుంచి తీసుకుని వచ్చింది కూడా కలకత్తానే. ఇక వాళ్ళు తన కూతుర్ని వదిలివేసి వెళ్ళినప్పుడు మనో రణ్వీర్ తన మెడలో ఉన్న లాకెట్ చైన్ని అంజలి పాప మెడలో వేయటం, ఆ చైన్ ఇప్పుడు మన దగ్గర ఉంది అని మిస్సమ్మ అయితే మొత్తానికి నిజం తెలుసుకుంటుంది. నిజం తెలుసుకున్న తర్వాత విత్ ఇన్ సెకండ్స్లో అమర్కి అయితే కాల్ చేస్తుంది. ఏవండి, రణ్వీర్ అంజలిని తీసుకొని వెళ్ళి కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పించడానికి కాదండి, నిజమైన సాక్ష్యం చెప్పించటానికి అంజలిని తనతో పాటు తీసుకొని వెళ్ళాడు అని అనగానే అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ అని అనగానే, ఏవండి, అంజలిని మీ చేతిలోకి తీసుకున్నప్పుడు అంజలి మెడలో ఉన్నది ఒక దుర్గామాత లాకెట్టు చైనే, ఇక అదే కోల్కత్తా నుంచి తీసుకుని వచ్చారు. సేమ్ టు సేమ్ రణ్వీర్ మెడలో కూడా అదే చైను, అదే దుర్గామాత లాకెట్ కూడా ఉందండి అని చెప్పేసేసి, ఇక నాకెందుకనో రణ్వీర్ కరెక్ట్గానే కూతురు అని చెప్పేసేసి నిజం తెలుసుకుని తీసుకొని వెళ్ళాడేమోనండి అని చెప్పేసి, నాకు తెలిసి వీళ్ళిద్దరూ తండ్రి కూతుళ్ళే, ఇంతకాలం మన అంజలి పాపతో కావాలని మాట్లాడింది ఈ ఆస్తి కోసమేనండి అని చెప్పేసి మన మిస్సమ్మ తన మనసులోదంతా కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా అమర్ కూడా ఆ కోణంలో ఆలోచిస్తాడు. ఆ తర్వాత కోర్టు దగ్గరికి వెళ్ళేసరికి రణ్వీర్ వచ్చేసేసి అంజలి పాపను బయటకు తీసుకుని వస్తాడు కదా. ఒక్కసారిగా సీరియస్గా కోపంతో చూస్తూ ఉండంగా అమర్ గారు అని అనగానే, డాడీ నేను ఇందాకటి నుంచి అంకుల్ని మీకు కాల్ చేయమని చెప్పాను, అంకుల్కి ఏదో ప్రాబ్లం వచ్చిందంట, ఇక వాళ్ళ కూతురు దుర్గా పేరు మీద ఆస్తి ఉందంట, అంకుల్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు, వచ్చిన కానించి అంకుల్కి కాల్ చేయమంటుంటేనేమో కాల్ చేయటం లేదు అని చెప్పేసి అనగానే అమర్ గారు అని అనగానే, షటప్, ఇంతకాలం నా కూతురు మీద నిజమైన ప్రేమ ఉన్నట్టుగా నటించావు, ఆస్తి కోసం మా అందరినీ ఎమోషనల్ తోటి బ్లాక్మెయిల్ చేస్తావా, ఆస్తి కోసం ఒక మంచివాడిలాగా నటిస్తావా నువ్వు, ఛీ, ఇంకెప్పుడు కూడా అంజలి జోలికి రావద్దు, అంజలిని చూడాలని కూడా ప్రయత్నం చేయొద్దు, నీకు కావాల్సింది ఆస్తి, నీకు వచ్చేసింది కదా, ఇక ఎప్పుడైనా సరే మా కుటుంబం జోలికి వచ్చావే అంటే ఇప్పుడు కేవలం నేను అంజలి తండ్రిగా అమర్గా మాట్లాడాను, ఇంకొకసారి ఇంకొక స్టెప్ ముందుకు వేసి నా ఫ్యామిలీ జోలికి కానీ అంజలి జోలికి కానీ గనుక వస్తే ఈసారి నేను లెఫ్టినెంట్ అమర్గా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసేసి, పదమ్మ అంజలి వెళ్ళిపోదాం అని అనగానే, అది కాదు అమర్ గారు అని అనగానే, shut up, I say shut up అని చెప్పేసి కలకత్తా నుంచి అంజలిని హైదరాబాద్కి అయితే తీసుకొని వచ్చేస్తారు. ఆ తర్వాత అనామిక అసలు ఏమనుకుంటున్నావు అంజలి, నువ్వు చాలా తెలివైన దానివి, నీకెన్ని తెలివితేటలు నేర్పించాను, కానీ ఆ రణ్వీర్ పిలవంగానే ఆయన వెనకాతల నువ్వు అలా వెళ్ళిపోవడం ఏంటి అసలు అని చెప్పేసి అనగానే, అదేంటి అనామిక, ఆ తెలివితేటలన్నీ కూడా నాకు అమ్మ నేర్పించింది కదా, ఏదో దగ్గరుండి నువ్వే నేర్పించినట్టుగా అలా మాట్లాడుతున్నావేంటి అని అనగానే, ఎవరు ఎలా మాట్లాడినా అంజలి, ఇంట్లో వాళ్ళకు చెప్పి వెళ్ళాలి కదా, మన ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో నీకు తెలీదా? మొన్న మొన్న నీ మీద అటాక్ జరిగింది, కానీ అటాక్ జరిగిన తర్వాత నిజంగా నువ్వు కనిపించకపోతే ఇక మొత్తానికి నువ్వు మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వచ్చేదానివో లేదో, అందుకోసమే ఏదైనా నాన్నకు చెప్పకోకుండా చేయనని ప్రామిస్ చేయి అని అనగానే, ప్రామిస్ మిస్ అమ్మా, నేను ఎవరు పిలిచినా ఇక నుంచి వెళ్ళను అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే అమ్మో అంజలి వాళ్ళను పైకి తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళు పైకి తీసుకుని వెళ్తారు. ఇక మొత్తానికి అమర్ ఫ్రెష్ అయిన తర్వాత అమర్ దగ్గరికి వెళ్తుంది మిస్ అమ్మ అయితే. ఏవండి ఏమైందండి, అక్కడికి వెళ్ళేసరికంతా కూడా ఆ రణ్వీర్ తన పని చేసేసుకున్నాడా అని అనగానే, రణ్వీర్ తన ఆస్తిని తాను తీసుకున్నాడు బాగి, కానీ నువ్వు చెప్పిన విషయమే తలుచుకుంటుంటుంటేనే భయం వేస్తుంది. రణ్వీర్ లాంటి తండ్రి అంజలికి ఉన్నాడంటే ఎప్పటికీ కూడా అంజలికి నిజం తెలియకోకూడదు అనిపిస్తుంది. రణ్వీరు దుర్గా దుర్గా అని ప్రేమ చూపిస్తాడు, కానీ రణ్వీర్ భార్య దుర్గ నుంచి రణ్వీ రణ్వీర్ని వాళ్ళ పాపని వదిలేసి వెళ్ళిపోవటం ఏంటి? అసలు రణ్వీర్ భార్య ఎవరో తెలుసుకోవాలి. రణ్వీర్ భార్య ఎవరో తెలుసుకుంటే అసలు ఎప్పటికైనా తల్లిదండ్రులుగా అంజలిని అప్పచెప్పచ్చా అప్పచెప్పకూడదా అన్నది మనకు అర్థమవుతుంది అని అనగానే, అవునండి నాకు అదే అనిపిస్తుంది అని అనగానే ఇక అప్పుడు అమర్ అంటూ ఉంటాడు, నాకెందుకని చెప్పేసేసో మనోహరి మీద ఎందుకనో ఆ మనోహరి రెండేళ్ల పాటు కనిపించుకోకుండా కోల్కత్తా వెళ్ళిపోయింది కదా, ఆ టైంలో కోల్కత్తాలో ఉంది. అంతేకాదు ఎప్పుడు రణ్వీర్ వచ్చినా మనోహరి రణ్వీర్ తోటి చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. రణ్వీర్ తోటి మనం ఎక్కడికి వెళ్ళకపోయినా వాళ్ళిద్దరూ కలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకనో నాకు అనుమానంగా ఉంది రణ్వీర్ పెళ్లి చేసుకున్నది మనోహరినేనేమోనని అని చెప్పేసి అనగానే, ఏవండి మన అనుమానం నిజమో కాదో తెలుసుకోవాలి అనుకుంటే ఇక హాస్పిటల్లో రణ్వీర్ బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి, మన అంజలి బ్లడ్ శాంపిల్స్ కూడా ఉన్నాయి. రణ్వీర్ వెళ్ళి తన కూతురు అవునన్నా కాకపోయినా నాకు డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్గా రావాలి అని చెప్పి మరీ తీసుకున్నాడు. సో ఇప్పుడు అక్కడ రణ్వీర్వి ఉన్నాయి, అంజలి రిపోర్ట్స్ ఉన్నాయి, మనోహరివి మాత్రమే కావాలి. కాబట్టి మనోహరి బ్లడ్ శాంపిల్స్ కానీ హెయిర్ కానీ తీసుకునేటట్టు నేను ట్రై చేస్తానండి. వాటి ద్వారా మళ్ళీ ల్యాబ్కి పంపిస్తే ఇక వాళ్ళిద్దరికీ పుట్టిన కూతురు కాదా అన్నది తెలిసిపోతుంది అని చెప్పేసి అనగానే, అవును మిస్సమ్మ, ఇది ఒక చిన్న లాజిక్ మిస్ అయిపోయాను, నువ్వు ఏదో రకంగా చేసి మనోహరి హెయిర్ కానీ మనోహరి బ్లడ్ కానీ సేకరించు అని అనగానే, అది ఎంతలోకండి, ఇప్పుడే రెడీ చేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే మనోహరి లేని టైంలో గదిలోకి వెళ్తుంది మిస్సమ్మ. మనోహరి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కోంబకు ఉన్న హెయిర్ అయితే తీసుకొని ఇక వెంటనే వాటిని ఒక కవర్లో వేసేస్తుంది. ఆ తర్వాత అమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అమర్ వాటితోటి ఒక స్పెషల్ కేసులో నిజ నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నామని చెప్పేసేసి ఇక అమర్ స్పెషల్గా మొత్తానికి టెస్టులు చేయించడంతో అప్పుడు అర్థమవుతుంది ఇక రణ్వీరు ఫేక్ రిపోర్ట్స్ సృష్టించి తీసుకొని వెళ్ళాడు. కానీ నిజమైన రిపోర్ట్స్ వచ్చినప్పటికీ కూడా అంజలి తన కూతురని తెలిసిపోయేది. అంతేకాదు ఇక రణ్వీర్కి మనోహరికి పుట్టిన కూతురే అంజలి పాప అని నిజం తెలుసుకుంటాడు అమర్ అయితే. ఇక వెంటనే ఏవండి లోపల రిపోర్ట్స్ ఏమొచ్చాయండి అని హాస్పిటల్లో ఉన్న మన మిస్సమ్మ అడగంగానే మనం అనుమానమే నిజమైంది, మనోహరికి రణ్వీర్కి పుట్టిన కూతురే అంజలి పాప అని అనంగానే మిస్సమ్మ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మిస్సమ్మ, ఏవండి మనోహరి లాంటికి పుట్టిన కూతురు అంజలి అయితే మనోహరికి కానీ మన రణ్వీర్కి కానీ అంజలి వాళ్ళ కూతురని మీరు ఎప్పటికీ నిజం చెప్పకూడదండి, నిజం చెప్పకూడదు, ఎప్పటికీ కూడా మన బిడ్డలానే ఉండాలి, అంజలి అలాంటి రాక్షసుల దగ్గర పెరగకూడదండి, ఎప్పటికీ వాళ్ళకు నిజం తెలియనివ్వనని నాకు మీరు మాట ఇవ్వండి ప్లీజ్ అండి అని అనగానే బాగీ అని అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి అని చెప్పేసేసి తన చేతిని తీసుకొని తల మీద అయితే వేసుకుంటుంది. ఈ నిజం మీరు ఎవరికీ చెప్పకూడదు, మనోహరికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని చెప్పేసేసి మిస్సమ్మ అయితే అంటూ ఉంటుంది. ఏంటి అంత కోట్ల ఆస్తిపరుడు ఉన్న రణ్వీర్ని ఒక కూతురు పుట్టిన తర్వాత అనాథాశ్రమం దగ్గర వదిలిపెట్టేసేసి మనోహరి హైదరాబాద్ వచ్చేసింది అంటే మనోహరి పెద్ద ప్లాన్తోనే నా ఇంట్లోకి వచ్చిందని ఇప్పుడు అర్థమవుతుంది. మనోహరి ఏదో చెయ్యాలనుకుంటుంది, రణ్వీర్తో మాత్రం ఉండాలనుకోవటం లేదు. తనకు ఒక కూతురు పెళ్ళయ్యి ఒక బిడ్డ ఉన్నప్పటికీ కూడా మనోహరి పెళ్లి కాని అమ్మాయిలాగా నటిస్తుంది అంటే ఎంత పెద్ద ప్లానో వేసి ఉండుంటుంది. ఇంతకాలం ఏమీ తెలియనట్టుగా అమాయకురాల్లాగా నటిస్తున్న మనోహరికి ఇప్పుడు సేమ్ టు సేమ్ తను మన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా తనని నమ్మటానికి వీల్లేదు బాగి, తనని ప్రతి క్షణం కూడా ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. ఇంతకాలం మనకి ఎలా అయితే మాటలతో గారడీ చేసి మోసం చేసిందో ఇప్పుడు మనకి నిజం తెలిసినప్పటికీ కూడా same to same tit for tat లాగా అదే ప్లాన్ వేసి మనోహరి అసలు పెళ్ళయి పిల్లని వదిలేసేసి హైదరాబాద్కి ఎందుకు వచ్చింది, తిరిగి నా ఇంట్లోకి ఎందుకు అడుగుపెట్టింది, ఏం చెయ్యాలనుకుంటుంది, ఏం సాధించాలనుకుంది, ఇంత గ్యాప్లో ఏమైనా కుట్రలు చేసిందా, ఇవన్నీ తెలుసుకొని మనోహరి గనుక చెయ్యరాని తప్పు మాత్రం చేస్తే నా చేతుల్లో మనోహరి ప్రాణాలు తప్పకుండా పోతాయి, తప్పకుండా పోతాయి అని చెప్పేసేసి అమర్ మిస్సమ్మ అయితే ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఆ క్షణం నుంచి కూడా అమర్ అయితే మనోహరికి మనోహరి అమర్ అమర్ అని ఎలా అయితే చక్కగా మాట్లాడుతూ మోసం చేసిందో అదే ట్రాక్లోకి అడుగులు వేసుకుంటూ మనోహరి కుట్రలన్నీ కూడా బయట పెట్టుకుంటూ మనోహరి ఏం చేసింది, ఎవరితో చేతులు కలిపింది, హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఎవరితో ఎక్కువ ఉండేది, అసలు ఎందుకని కూతుర్ని వదిలేసి వచ్చింది, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా తెలుసుకోవాలని డిసైడ్ డిసైడ్ అయిపోతాడు అమర్. మరోపక్క అమర్ రేపే పౌర్ణమి, అస్థికలను మనం నదిలో వేయటానికి మంచి ముహూర్తం, రేపే మనం బయలుదేరుతాం అని చెప్పేసి అనగానే అనామిక శరీరం నుంచి వదిలి వెళ్ళిపోవాలి, నా కుటుంబాన్ని నేను రక్షించుకోలేకపోతున్నానే, ఇప్పుడు నేను నా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి, రేపే పౌర్ణమి, ఈ పౌర్ణమి గడియల్లో నన్ను కాపాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అనామిక శరీరానికి హాని తలకోకుండా నా ఆత్మ ఇంకా నా కుటుంబానికి మంచి చేసే వంతే వరకు ఈ భూలోకంలో ఉండాలని కోరుకుంటుంది. మనోహరి గురించి నిజం తెలిసిన రోజు నేను పైలోకాలకి వెళ్ళాలనుకుంటున్నాను. గుప్తా గారు, నాకు ఎవరైనా మంచి చేసే వాళ్ళు ఉన్నారా, మీరైనా ఏదైనా హెల్ప్ చేయండి అని అనుకుంటూ ఉండగా ఇక మిస్సమ్మ అయితే ఒక పూజ చేయాలి అనుకుంటుంది. మరి మిస్సమ్మ పౌర్ణమి రోజు చేసే పూజ ద్వారా మన అరుంధతికి ఎటువంటి బెనిఫిట్లు కాబోతున్నాయి, ఇక అస్థికలను నదిలో కలపనే కలిపే టైంకి ఏం జరుగుతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.